అందరికీ నమస్కారం. Welcome to my channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల తనిఖీలు పూర్తయ్యాయండి. మొత్తంగా ఇరవై లక్షల మందికి అయితే ఈ బోగస్ పెన్షన్దారులకు నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ గురించిన పూర్తి వివరాలు, ఈ పెన్షన్ల తనిఖీ ఎలా జరిగింది, దానికి సంబంధించిన వివరాలను ఈ వీడియోలో అయితే మనం చూద్దాము. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. మీరు ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ పెన్షన్ల ఏరివేత కార్యక్రమం మొదలైందండి. అధికారులు ప్రతి ఇంటికి వచ్చి, ప్రతి గ్రామ పంచాయతీలోని ప్రతి ఇంటికి వచ్చి పెన్షన్దారుల సర్టిఫికేట్లను, డాక్యుమెంట్స్ని అన్నిటినీ పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించిన డేటాను వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు, క్రాస్ చెక్ చేసుకొని వెరిఫై చేసుకుంటున్నారు. ముఖ్యంగా సదరం సర్టిఫికేట్లను పరిశీలిస్తున్నారండి. సదరం సర్టిఫికేట్లు వికలాంగులకు వాళ్ళు సరిగ్గా ఉన్నారా లేదా, వాళ్ళ పర్సంటేజ్ సరిగ్గా ఉందా లేదా, నడిచే కండిషన్లో ఉన్నప్పటికీ వాళ్ళు తమ పర్సంటేజ్ను పెంచుకోవడం జరిగిందా, దానికి సంబంధించిన డీటెయిల్స్ వాళ్ళు పరిశీలిస్తున్నారు. గత ఆరు నెలలకు సంబంధించిన డేటా మొత్తం వాళ్ళు చెక్ చేస్తున్నారు. అయితే వాళ్ళు ఏ జిల్లా వాళ్ళు అధికారులు ఆ జిల్లాలోకి వెళ్లకుండా డిఫరెంట్ జిల్లాలకు వేయడం జరిగింది. దీనివల్ల ఏ పొరపాట్లు జరగకుండా తనిఖీ మొత్తం పూర్తి కావస్తోంది. ఈ ఒక జిల్లాలో ఉన్న వాళ్ళైతే పొరపాట్లు జరగడానికి అవకాశం ఉంటుందని ప్రభుత్వం ఒక జిల్లా నుంచి ఇంకొక జిల్లాకు అధికారులను పంపించడం జరిగింది. ఇలా జరగడం వల్ల ఎక్కడ పొరపాట్లు జరగకుండా బోగస్ కార్డులు ఏరివేత కార్యక్రమం సక్సెస్ఫుల్గా పూర్తయింది. చాలామందికి నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. నోటీసులను చాలామంది అందుకోవడం జరిగింది. వాళ్ళను రీవెరిఫికేషన్ ప్రాసెస్కి తీసుకోవడం జరిగింది. అంటే ఎవరైతే తమ సర్టిఫికేట్లను బోగస్గా ఇచ్చుంటారో అని డౌట్ ఉన్న వాళ్ళందరికీ మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. సర్ట్ సదరం సర్టిఫికేట్లో ముఖ్యంగా వికలాంగులు ఎవరైతే కాలు కానీ చేయి కానీ సరిగ్గా లేకుండా ఉంటుందో వాళ్ళందరినీ చెక్ చేయడం జరుగుతుంది. వాళ్ళ డిజేబిలిటీ పర్సంటేజు ఫార్టీకి నుంచి ఫిఫ్టీ పైన ఉందా లేదా అని తరవుగా చెక్ చేయడం జరుగుతోంది. ఇక ముఖ్యంగా డెఫ్ పర్సన్స్ అండి, చాలామంది చెవిటి వాళ్ళు కానప్పటికీ చెవిటి వాళ్ళమని చెప్పేసి సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. అలాంటి వాళ్ళని కూడా తరవుగా చెక్ చేస్తున్నారు. వాళ్ళు నిజంగానే చెవిటివారా కాదా, వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్ సరిగ్గా ఉందా లేదా అని ఊళ్ళో ఉన్న ప పక్కింటి వాళ్ళను, పక్క ఎదురింటి వాళ్ళను వాళ్ళకి నిజంగానే వికలాంగత్వం ఉందా లేదా అని ఎంక్వైరీ చేసుకోవడం జరుగుతోంది. ఇక నెక్స్ట్ వచ్చేసి డెత్ సర్టిఫికెట్లు అండి.
గత ఆరు నెలల్లో ఎన్ని డెత్తులు జరిగాయి ఆ గ్రామంలో, ఎవరెవరైతే చనిపోయారు, వాళ్ళకి పెన్షన్ ఇంకా అందుతోందా? ఎందుకంటే కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడా ఆధార్ ఓటీపీని ఇచ్చి డెత్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయకుండా ఇంకా ఉన్నారు అని చెప్పేసి ఆధార్ ఓటీపీలను ఇచ్చి వాళ్ళు పెన్షన్ను తీసుకోవడం జరిగింది కొంతవరకు. కొంతమందికి, అన్ని చోట్ల కాదండి, కొన్ని పొరపాట్లు అయితే జరిగాయి. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని ఏరివేయాలని సంకల్పించుకుంది. దానికి తగ్గట్టుగానే డెత్స్లు అయితే ఎన్ని జరిగాయి, ఎవరెవరు చనిపోయారు అని ఎంక్వైరీ చేస్తున్నారు. నిజంగా చనిపోయి ఉన్నట్టయితే ఆ పెన్షన్లన్నింటినీ ఏరివేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆధార్ అప్డేట్ హిస్టరీని చెక్ చేస్తున్నారండి. ఆధార్ అప్డేట్ హిస్టరీ అంటే ఎప్పుడైనా ఇంతకుముందు వయసు మార్చడం జరిగిందా ఆధార్లో, ఆ వ్యక్తి వయసు మార్చుకొని పెన్షన్ తీసుకుంటున్నాడా అని చెక్ చేయడం జరుగుతుంది. కొంతమంది యంగ్గా ఉన్నప్పటికీ, వాళ్ళు కనిపించడానికి యంగ్గా ఉన్నప్పటికీ, యాభై సంవత్సరాల వ్యక్తిగా ఉన్నప్పటికీ అరవై సంవత్సరాలు అని తమ ఆధార్ అప్డేట్ చేసి పెన్షన్లు తీసుకుంటున్నారు. వాళ్ళని అందరినీ చెక్ చేయడం జరుగుతుంది. నిజంగానే అతనికి ఏజ్ ఉందా లేదా దాన్ని బట్టి వాళ్ళు చెక్ చేస్తున్నారు. ఒకవేళ ఆధార్ అప్డేట్ హిస్టరీలో వయసు మార్చడం జరిగి ఉంటే దాని వాళ్ళకు రీవెరిఫికేషన్ కోసం మళ్ళీ చూస్తున్నారు. ఎవరైతే ఆధార్ అప్డేట్ హిస్టరీలో ఆ వయసు మార్చి బోగస్ పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ పెన్షన్లన్నింటినీ తొలగిస్తున్నారు. వాళ్ళకు నోటీసులు కూడా ఇస్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒంటరి మహిళలండి. చాలామంది ఒంటరి మహిళలు విడాకులు తీసుకోకుండానే డైవర్స్ సర్టిఫికేట్ను, ఫేక్ డైవర్స్ సర్టిఫికేట్లను ప్రొడ్యూస్ చేసి ఈ ఈ పెన్షన్లను అయితే పొందుతున్నారు. అలాంటి వాళ్ళకి సర్టిఫికేట్లను చెక్ చేయడం జరుగుతోంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఫేక్ సర్టిఫికేట్లు పెట్టుంటే ఒంటరిగా జీవిస్తూ ఉండకుండా ఉన్నప్పటికీ ఒంటరి మహిళ అని చెప్పి పెన్షన్లు తీసుకుంటూ ఉన్నట్లయితే వాళ్ళందరికీ చెక్ చేసి నోటీసులు ఇవ్వడం జరుగుతోంది. వితంతు మహిళలండి. వితంతు మహిళలు వాళ్ళ భర్త నిజంగానే చనిపోయాడా, ఆయన డెత్ సర్టిఫికేట్ ఉందా లేదా అని క్రాస్ చెక్ చేసుకుంటున్నారండి. ఎవరైతే ఊర్లో ఉంటారో పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, వాళ్ళందరితో వెరిఫై చేస్తున్నారు. నిజంగానే ఆయన భర్త చనిపోయాడా, డెత్ జరిగిందా లేదా, ఆవిడ వితంతువేనా కాదా అని చెక్ చేశారు. ఇలాంటివన్నీ చెక్ చేసి వాళ్ళ సర్టిఫికేట్లను తరవుగా చెక్ చేసి ఎవరైతే బోగస్ పెన్షన్దారులు ఉంటారో వాళ్ళందరికీ నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది. ఒక్కొక్క అధికారికి రెండేసి విలేజెస్ని అలాట్ చేయడం జరిగిందండి. వాళ్ళందరూ ఈ డేటాను మొత్తం చెక్ చేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో దాదాపుగా రెండు లక్షల పైన బోగస్ కార్డులు ఉన్నట్టు వారందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే వీళ్ళందరికీ రీవెరిఫికేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. అంటే మళ్ళీ వాళ్ళు పెన్ వాళ్ళు పెన్షన్ పొందడానికి అర్హులు అని మళ్ళీ ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఇంకోసారి సదరం సర్టిఫికేట్లను ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు నిరూపించుకోవాల్సి ఉంటుంది తమ అర్హతను. ఎవరైతే అర్హత కలిగి వాళ్ళు ఇంకొకసారి నోటీస్ పొందుకుంటారో వాళ్ళందరికీ పెన్షన్లను మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. అర్హత లేని వాళ్ళ పెన్షన్లను తొలగించడం జరుగుతుంది. అర్హత ఉన్న వాళ్ళను ఉంచి అర్హత లేని వాళ్ళను తీసేసి ప్రభుత్వం న్యాయంగా పెన్షన్లను అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట.
ఇంకొక అప్డేట్ అండి, చాలామంది అప్లికేషన్లు వచ్చాయా లేదా పెన్షన్కి సంబంధించి అని అడుగుతున్నారు. దానికి సంబంధించిన లింక్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. గ్రామ సచివాలయం లింక్ ద్వారా మీరు ఈ పెన్షన్ యొక్క అప్లికేషన్లు డౌన్లోడ్ చేసుకొని దాన్ని నింపుకొని దా కానీ కావాల్సిన సర్టిఫికేట్లను జతపరుచుకొని రెడీగా ఉండండి. త్వరలోనే అంటే ఆగస్టు చివరి వారానికల్లా కొత్త పెన్షన్లు ఇష్యూ చేయడానికి నోటిఫికేషన్ అయితే రాబోతోంది. కాబట్టి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నిటినీ మీరు నింపుకొని డాక్యుమెంట్స్ రెడీగా ఉంచుకోండి. పెన్షన్ కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు తీసుకుంటారో వెంటనే నేను వీడియో చేయడం జరుగుతుంది. బోగస్ పెన్షన్లకు సంబంధించిన అప్డేటు. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ గవర్నమెంట్కి సంబంధించిన ఏ పథకాల సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.